ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల్లో వివిధ కోర్సుల్లో సీట్ల పెంపు, కుదింపు, కొత్త కోర్సులకు అనుమతిపై సర్కారుదే అంతిమ నిర్ణయమని హైకోర్టు తేల్చి చెప్పింది. కాలేజీ మధ్య అనారోగ్య పోటీ నివారణ, భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా కోర్సుల మధ్య సమతుల్యత నిమిత్తం కోర్సులను హేతుబద్ధీకరిస్తూ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో కోర్టులు జోక్యం చేసుకోజాలవన్నారు. కాలేజీలకు అనుబంధంగా ఆఫ్ క్యాంపస్ల ఏర్పాటుకు అనుమతిలో ప్రభుత్వానిదే తుది నిర్ణయమని తేల్చి చెబుతూ తీర్పు వెలువరించింది.
కొత్త కోర్సులను ప్రారంభించేందుకు సీట్ల పెంపు, కుదింపునకు, కోర్సుల విలీనానికి, రద్దుకు ప్రభుత్వం అనుమతించకపోవడాన్ని సవాలు చేస్తూ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు దాఖలు చేసిన సుమారు 30 దాకా పిటిషన్లపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి విచారణ చేపట్టారు. కాలేజీల తరపున సీనియర్ న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ కాలేజీలు ఏఐసిటిఈ నుంచి ఆమోదం పొంది జేఎన్టీయూ నుంచి అనుబంధ గుర్తింపు తీసుకున్నట్లు తెలిపారు. కంప్యూటర్ కోర్సు, అనుబంధ కోర్సులను సీట్లను పెంచుకోవడానికి జేఎన్టీయూ ఎన్ఓసీ జారీ చేసిందన్నారు. దీని ఆధారంగా కాలేజీలు ఏఐసిటిఈ ఆమోదానికి దరఖాస్తు చేయగా తనిఖీలు చేసి మౌలిక వసతులు, బోధనా సిబ్బంది ఉండటంతో అనుమతి మంజూరు చేసిందన్నారు. అయితే ప్రభుత్వ అనుమతితో కోర్సుల్లో సీట్ల సంఖ్యను పెంచుకోవాలన్న ఏఐసిటిఈ షరతు మీద ప్రభుత్వానికి దరఖాస్తు చేసినట్లు తెలిపారు. అయితే కాలేజీల ప్రతిపాదనలను ఉన్నత విద్యాశాఖ తిరస్కరించిందన్నారు. డిమాండును బట్టి సాంప్రదాయ కోర్సుల్లో సీట్ల సంఖ్యను తగ్గించి డిమాండున్న కంప్యూటర్ సైన్స్, అనుబంధ కోర్సుల్లో సీట్ల సంఖ్యను పెంచితే ప్రభుత్వానికి నష్టం లేదన్నారు. ఎలాంటి కారణాలు పేర్కొనకుండా దరఖాస్తులను తిరస్కరించడం చెల్లదన్నారు. కోర్సుల్లో సీట్ల పెంపు, తగ్గింపు, విలీనం అంశాలను విస్తృత కోణంలో చూస్తుందని ప్రభుత్వం తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అందుబాటులో ఉన్న మౌలిక వసతులు, బోధనా సిబ్బంది, విద్యా ప్రమాణాలను పరిగణలోకి తీసుకుంటుందన్నారు. షరతులతో కూడిన నిరభ్యంతర పత్రాన్ని జేఎన్టీయూ జారీ చేస్తుందని, దాని ఆధారంగా కాలేజీలు ఏఐసిటిఈ నుంచి ఆమోదం తీసుకుని సర్కార్ అనుమతి పొందాల్సి ఉందన్నారు. సీట్ల పెంపునకు ఫీజు రియంబర్స్మెంట్ వంటి ఆర్థిక పరిమితులే కారణం కాదన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా విద్యార్థులే ఫీజు చెల్లించుకునేట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు ఉచిత విద్య అందించడానికి ముందుకు రావాల్సి ఉందన్నారు. కాలేజీలను నిపుణుల సందర్శన కమిటీ సందర్శించి వసతులను పరిశీలించి అనుమతులు మంజూరు చేస్తుందన్నారు. కొన్ని కాలేజీలకు అదనంగా 120 సీట్లు పెంచుకోవడానికి అనుమతి మంజూరు చేసినట్లు తెలిపారు. కంప్యూటర్ సైన్స్ సీట్లను పెంచితే అధ్యాపకుల కొరత ఉందని, అందువల్ల సాంప్రదాయ కోర్సులైన civil engineering, mechanical, electrical, electronics engineering సీట్లను పునరుద్ధరించాలంటూ ఏఐసిటిఈ, జేఎన్టీయూ రిజిస్ట్రార్ లేఖ రాసినట్లు చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తు అవసరాలను పరిగణలోకి తీసుకుని కాలేజీల మధ్య సమతుల్యత పాటిస్తూ నిబంధనల ప్రకారం కొన్ని కాలేజీలకు సీట్ల పెంపునకు అనుమతించినట్లు తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి సీట్ల సంఖ్యను పెంచుకోవడానికి కొన్ని కాలేజీలకే అనుమతిస్తూ మిగిలిన కాలేజీలపై ప్రభుత్వం వివక్ష చూపిందనడానికి పిటిషనర్లు కోర్టు ముందు ఎలాంటి ఆధారాలను చూపలేదన్నారు. కొన్ని కాలేజీలకు అక్రమంగా సీట్లు కేటాయించారని, ఈ వివక్షను కారణంగా చూపుతూ తమకు ప్రయోజనం కల్పించాలని కోరే హక్కు ఇతర కాలేజీలకు లేదని స్పష్టం చేశారు.
సంస్థల మధ్య సమతుల్యతను పాటించడంలోనూ, విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంలో భాగంగా ఇంజనీరింగ్ కోర్సులను హేతుబద్ధీకరించడంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో కోర్టులు జోక్యం చేసుకోకూడదని తేల్చి చెబుతూ పిటిషన్లను కొట్టివేశారు. అదేవిధంగా ఆఫ్ క్యాంపస్ల నిర్వహణకు ప్రభుత్వం అనుమతించకపోవడాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లను కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది.